పొద్దున నక్కతోక తొక్కి వచ్చాను అనుకున్నా, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది కుక్కతోక తొక్కి వచ్చానని.
What happen? You are looking so sad and bad.
Customer ఏమో పార్సల్ ఇవ్వమని పంపించాడు. డ్రాప్ లొకేషన్ దగ్గరకు వచ్చి డ్రాప్ లొకేషన్ అతనికి కాల్ చేస్తుంటే కాల్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
పికప్ లొకేషన్ అతనేమో ఫోన్ లిఫ్ట్ కూడా చేయడం లేదు.
है वह उत्तर नहीं दे रही है।
ఫోన్ తీరా. తీ, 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 ఫోన్ తీ.
పార్సల్ తీసుకెళ్తే ఇసుమంటి పెంట ఉండిద్దని నేను పార్సల్ తీసుకెళ్ళను. కస్టమర్ ఏమో థర్టీ రూపీస్ టిప్ ఇస్తా అన్నాడు. ఇంకా వచ్చే లక్ష్మీదేవిని ఎందుకు వెనక్కి పంపించుకోవడం అని పార్సల్ తీసుకుని అయితే వచ్చా.
చెప్పాలంటే వీడికి అస్సలు టైం బాలేదు. కరెక్ట్ గా తిరగాల్సిన గ్రహాలన్నీ క్వార్టరేస్ తిరుగుతున్నాయి.
ఇది మొత్తం ఒక ఎత్తు అయితే ఇంకొక ఎత్తు ఏంటంటే ఈశాన్య సైడ్ మూట ఉబ్బిపోయి బరువు ఎక్కువైపోతుంది. అతనికి పార్సల్ ఇచ్చి పోదామంటే హాఫ్ అన్ అవర్ అవుతుంది. బాడుకోగాడు ఇంకా రావడం లేదు.
थोड़ा जल्दी आओ, हमको अर्जेंट है, जल्दी थोड़ा अर्जेंट आओ।
ఈ రోజు వ్యాపారం అయితే ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్ రూపీస్, దానిలో పెట్రోల్ ఫోర్ హండ్రెడ్, మొత్తం పోగా థౌసండ్ మిగిలిన మామ. ఈ షార్ట్ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్ బాయ్.